ఈరోజు బోధన్ పట్టణంలోని రైస్ మిల్ అసోసియేషన్ భవన్లో సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభల వాల్పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా బోధన్ ఏరియా కార్యదర్శి జంబిశెట్టి శంకర్ గౌడ్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో సంగారెడ్డి పట్టణంలో సిపిఎం పార్టీ నాలుగవ రాష్ట్ర మహాసభలు జరుగుతాయని అన్నారు. ఇరవై ఐదు నాడు సంగారెడ్డి పట్టణంలోని పిఎస్ఆర్ గ్రౌండ్లో భారీ బహిరంగ సభ ఉంటుందన్నారు. పెద్ద ఎత్తున జనం పాల్గొని విజయవంతం చేయాలి అని కోరారు. ఉద్యోగ భద్రత కల్పించే విషయంలో విఫలం అయిందని, సంవత్సర కాలంగా ప్రజలు ఎదురు చూస్తున్నప్పటికీ ఇండ్ల ఇళ్ల స్థలాలు, రేషన్ కార్డులు ఇవ్వడంలో విఫలమైందన్నారు. ప్రతి మహిళకు మహాలక్ష్మి పేరుతో ఇస్తానన్న లబ్ధి ఇంకా ఇవ్వలేదన్నారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని పరిష్కరించకపోతే మతాల పేరుతో కొత్త సమస్యల్ని సృష్టిస్తుంది అని అన్నారు. దేశభక్తులమని చెప్పుకుంటూ దేశంలో కార్మిక వర్గాన్ని బానిసత్వంలో నెట్టివేస్తుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏరియా కమిటీ సభ్యులు ఎస్ కుమారస్వామి, ఏషాల గంగాధర్, దాసి రవి మరియు నాగరాజు, హనుమాన్లు రెడ్డి మొదలగు వారు పాల్గొన్నారు.
ఉన్నాం. ప్రధానంగా ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కార్మికులు కానీ, కర్షకులు కానీ, పేద ప్రజలు కానీ ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కారం కాలేవు. ఈరోజు ప్రజాపాలన పేరుతో అధికారంలోకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వచ్చి సంవత్సరం అవుతున్నా కార్మికులకు, కర్షకులకు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని ఇంకా నిలబెట్టుకున్నటువంటి పరిస్థితి లేదు. మహాలక్ష్మి పేరుతో రెండు వేలన్నర ఇచ్చిన పరిస్థితి లేదు. రెండు లక్షల రుణాన్ని ఇప్పటికీ ఇంకా అమలు చేయడం లేదు. కొత్త రేషన్ కార్డులు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అట్లాగే ఇళ్ల స్థలాలు కూడా పేద ప్రజానీకానికి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజల కోరికల్ని, ఇచ్చిన హామీల్ని నెరవేర్చాలని కోరుతా ఉన్నాం. లేకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ప్రజా పోరాటాలు రూపొందుకుంటాయని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.